హాయ్ అండి అందరికీ, welcome back to my channel. కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇది కార్తీక మాసం స్టార్ట్ అయింది కదండి, విదియ భోజనాలు వస్తున్నాయి కదా. విదియ భోజనాలు రోజు పొద్దున్నే పూజ చేసుకొని మా రోజు మొదలు పెట్టామండి. అది తులసి కోట. ఈరోజు వీడియోలో ఏమేమి మేము మా తమ్ముళ్ళకి ఎలా పసుంకం పెట్టించుకొని విదియ భోజనాలు ఎలా పెట్టామనేది ఈ వీడియోలో చూసేద్దామండి. మా వీడియో కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నానండి. Please like, share and subscribe అండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు విదియ భోజనాలకి ఏమేమి వండామనేది చూసేద్దామండి. ఫస్ట్ ఇది పులిహార అండి. మేము వీడియో తీయటంలో అనుభవం రాలేదండి, ఇంకా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే ఎక్స్క్యూజ్ చేసేయండి. ఇది ఫస్ట్ ఐటెం పులిహార అండి. సెకండ్ పచ్చిపప్పు వడలండి. ఇది గారెలు చేస్తారు కదా, అట్లానే మా సైడ్ ఇలా పచ్చిపప్పు వడలు కూడా చేస్తారండి. పచ్చిపప్పు నానబెట్టి ఉడకపెట్టి అవి మిక్సీ వేసి అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ వేసి నూనెలో డీప్ ఫ్రై చేస్తారండి. నెక్స్ట్ ఇది పప్పు, టమోటా పప్పు అండి. ఇది కొంతమంది పెసరపప్పుతో కూడా చేస్తారు, మేము కందిపప్పుతో చేస్తామండి టమోటా పప్పు. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి దొండకాయ ఇగురండి. కొబ్బరి, పచ్చిమిరపకాయల కారం వేసి తాలింపు పెట్టి దాంట్లోనే ఉల్లిపాయ ముక్కలు వేసి, దొండకాయ ముక్కలు వేసి, కొబ్బరి పచ్చిమిరపకాయల కారం వేసి దొండకాయ ఇగురులాగా చేస్తామండి. ఇది దొండకాయ ఇగురు. నెక్స్ట్ వచ్చేసి ఇది బీరకాయ పచ్చడి అండి. బీరకాయలు పచ్చిమిరపకాయ ముక్కలు ముందుగా మగ్గపెట్టి అందులో కొంచెం చింతపండు వేసి కాసేపు చల్లారనిచ్చినాక మిక్సీ పట్టి తాలింపు పెడతామండి. ఇది బీరకాయ పచ్చడి. అదేవిధంగా ఇది జీడిపప్పు వేయించామండి. నేతిలో జీడిపప్పు వేయించి ఉప్పు కారం జల్లి జీడిపప్పు ఫ్రై అండి. ఇదొక హాట్ కింద వడ్డిద్దామని ఇలా చేసాము. నెక్స్ట్ వచ్చేసి గులాబ్ జామ్ అండి. ఇది గులాబ్ జామ్ ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గులాబ్ జామ్ మనం ప్యాకెట్ తీసుకొచ్చి ఉండలు చేసి నూనెలో డీప్ ఫ్రై చేసి పంచదార పాకంలో వేస్తామండి. అది చల్లారినాక తినచ్చు, వేడి మీద తింటే బాగోదండి. నెక్స్ట్ ఇది అప్పడం, పాపడ.
కొంతమంది పాపడ అని కూడా అంటారు. ఇది అప్పడం అండి. అంటే స్వీట్లన్నీ హాట్లన్నీ ఒకేసారి తీస్తే బాగుండేది, కానీ యూట్యూబ్లో అనుభవం లేదు కదండి, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాం కదా, అందుకని చేసిన ఐటమ్స్ తీసాం కానీ దీని తర్వాత ఇది తీస్తే బాగుంటుందని అనుకోలేదు. ఇది కేసరి అండి, సేమ్యా కేసరి, చాలా బాగా ఉంటుందండి. అది సేమ్యా వేయించేసి చేస్తారు, పంచదార వేసి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇది పెరుగండి. పాలు తోడేసి చల్లారినాక గోరువెచ్చలుగా ఉన్నప్పుడు మజ్జిగ చుక్క వేసి తోడు పెట్టి పక్కన పెడతామండి. 4 అవర్స్లో ఇలా గడ్డ పెరుగులా తయారవుతుంది. నెక్స్ట్ ఇది బొబ్బట్టు అండి. బొబ్బట్టు కూడా పెట్టాము. ఇది ఒక స్వీట్ కింద పెట్టామండి బొబ్బట్టు. ఇప్పటిదాకా మీరు చూసింది కేసరి, గులాబ్ జామ్, బొబ్బట్టు, ఇవన్నీ స్వీట్లు అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కలాకాన్ అండి. ఇది మాత్రం బయట నుంచి తీసుకొచ్చామండి, ఇంట్లో చేసింది కాదు. కలాకాన్ మాత్రం బయట నుంచే తీసుకొచ్చాము. ఈ కలాకాన్ తర్వాత ఇప్పుడు ప్లేటింగ్ చూద్దామండి. మేము ప్లేట్లో ఏమేమి పెట్టాము, ఎలా పెట్టాము, ఎలా చేసాము అనేది ప్లేటింగ్ చూద్దాం. ఇదిగోండి మొత్తం ఇది వచ్చేసి అన్ని రకాల ఐటమ్స్ వడ్డించినాక చూపిస్తున్నానండి. అదేవిధంగా నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ అవ్వద్దండి. మేము పసుంకం ఎలా పెట్టించుకున్నాము ఏంటి అనేది నెక్స్ట్ వీడియో చేయబోతున్నాను, అది కూడా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you, thank you so much.